యూరియా కొరతకు గల కారణం ఏంటో తెలుసా? రండి తెలుసుకుందాం. సాధారణంగా ఈ మొక్క ఎదిగే టైంలో దీని యొక్క డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, సప్లై తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని లక్షల ఎకరాలకు ఈ యూరియా అనేది అవసరం. 46% ఆఫ్ నైట్రోజన్ కలిగి ఉన్న వెరీ ఇంపార్టెంట్ ఫర్టిలైజర్గా ఈ యూరియాని వాడతారు. దీన్ని గవర్నమెంట్ సబ్సిడీలో చాలా తక్కువ రేటుకే అమ్ముతుంది. అంతేకాకుండా ఇది వేసిన వెంటనే రిజల్ట్ని ఇస్తుంది. అందువల్ల రైతులు ఇది ఎక్కువగా వేయడం వల్ల పంట దిగుబడి ఎక్కువగా వస్తుందని ఒక అపోహతోని అవసరానికి మించి వాడుతున్నారు. దీనివల్ల కూడా కొరత అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా కొందరు బ్లాక్ మార్కెటింగ్ చేసి సబ్సిడీలో తక్కువ రేటుకు తీసుకొని ఎక్కువ రేటుకి ఈ కొరత టైంలో రైతులకు అమ్ముతున్నారు. అంతేకాకుండా డైవర్షన్ కూడా జరుగుతుంది. ఎలా అంటే కొన్ని థింగ్స్ తయారీలో, అంతేకాకుండా కెమికల్స్ తయారీలో ఈ అగ్రికల్చర్కి కావాల్సిన యూరియా ఈ ఫ్యాక్టరీస్కి డైవర్ట్ అవుతుంది. మన చేతుల్లో చాలా తక్కువ ఖర్చుతో లేదా ఖర్చు లేకుండానే వ్యర్థాలతో మనం తయారు చేసుకోవచ్చు యూరియాని. ఆ వీడియో కావాలి అంటే ఎస్ అని కామెంట్ చేయండి.